Manyala Srinu టాక్స్కి స్వాగతం, సుస్వాగతం. పూలే సినిమాను అడ్డుకోవడానికి కొన్ని వర్గాలు ప్రయత్నిస్తున్నాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అంటే జ్యోతిరావు పూలే గారు ఆ సినిమా టీజర్ విడుదలైంది. ఆ టీజర్ చూసిన ఒక వర్గం వారు ఆ సినిమాలో కొన్ని అభ్యంతరకరమైన సన్నివేశాలు ఉన్నాయని చెప్పేసి అభ్యంతరాలు తెలియజేస్తున్నారు. ఇందుకు ఈ పూలే గురించి ఎందుకు వీళ్ళంతా ఉలిక్కి పడుతున్నారు, ఈ పూలే గొప్పతనం ఏంటి అంటే, ఒకే ఆయన జీవితం అంతా మనం చెప్పక్కర్లేదు, ఒకే ఒక్క ఇన్సిడెంట్ చెప్పచ్చు. అత్యంత విజ్ఞానవేత్త, మేధావిగా ప్రపంచంలోనే గుర్తింపబడినటువంటి వ్యక్తి. అంటే అంబేద్కర్ గారు పుట్టినరోజుని విజ్ఞాన దినంగా యునెస్కో ప్రకటించింది. అంటే అంబేద్కర్ గారు ఎంత గొప్ప వ్యక్తో మనకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తి పూలే గారి గురించి పూలే గారి గురించి ఏం చెప్పాడంటే, నా మహాత్ముడు పూలే అని చెప్పాడు. ఆయన ఎన్నో సంస్కరణలు ఈ సమాజంలో తీసుకొచ్చాడు, విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడు. బ్రిటిష్ వారి కాలంలోనే ఎవరు అడిగారట ఆయన్ని, పూలే గారు మీరు స్వతంత్రం కోసం పోరాడకుండా ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఎందుకు పోరాడుతున్నారు అని అడిగితే ఆయన అన్నాడట, అంటే ఆయన ఆయన కాలం నాటికి బ్రిటిష్ వాళ్ళది ఏముంది, వంద సంవత్సరాలు బట్టి మనకి బానిస బ్రతుకు, కానీ ఈ అణగారిన కులాలకి మూడు వేల సంవత్సరాలు బట్టి బానిసత్వం అనుభవిస్తున్నాం, ముందు ఇందులోంచి బయటికి రావాలి మనం, వాళ్ళు బయటికి తీసుకురావాలి అని చెప్పాడట ఆయన. అంటే ఆ రోజుల్లో అస్పృశ్యులుగా ఉండేటువంటి వర్గాలు మూతికి ముంత ముడ్డికి కమ్మ కట్టుకొని నడవలసిన పరిస్థితి. ఇప్పటికేం పెద్దగా మారలేదు. మొన్నే I think రాజస్థాన్లో అనుకుంటాను, ఒక కాంగ్రెస్ నేత శ్రీరామనవమి నాడు గుడికి వెళ్తే, ఆ తర్వాత ఒక బీజేపీ నేత ఆ గుడికి వెళ్ళే ముందు ఆ గుడిని సంప్రోక్షణ చేశాడట. అది పెద్ద వైరల్ అయిపోయింది. అలాగే ఇప్పటికీ చాలా గుడుల్లో మాల మాదిగ ఇటువంటి వర్గాలకి ప్రవేశమే లేదు ఇప్పటికీ. అంటే అంబేద్కర్ కుల నిర్మూలన కోసం ఎంతగా తప్పించాడో, కుల నిర్మూలన పుస్తకం రచించాడో, ఆ కుల నిర్మూలన పుస్తకం తల గొప్పతనం ఏంటంటే కార్ల్ మార్క్స్తో అంటే ఆయన రచించిన పుస్తకంతో సమానమైన, దాదాపుగా సమానమైనటువంటి ఒక క్రేజ్ని సంపాదించుకుంది. అంటే ఆ పుస్తకం మరాఠీలో రాస్తే అది హిందీలోకి ట్రాన్స్లేట్ అయ్యి తర్వాత ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయ్యి ఒక అద్భుత గ్రంథంగా మారిపోయింది అది. ఈ ప్రపంచంలో ఇద్దరు విజ్ఞానవేత్తలు అంటే వాళ్ళ ప్రభావం ప్రపంచం మీద పడ్డది అంటారు. ఒకటి కార్ల్ మార్క్స్, రెండు అంబేద్కర్ గారు. అటువంటి అంబేద్కర్ గారే మహాత్ముడు, నా మహాత్ముడు పూలే అని అన్నారంటే పూలే ఎంత గొప్ప వ్యక్తో మనం అర్థం అర్థం చేసుకోవచ్చు. బాలికల చదువు కోసం ఆయన ఎంత పరితపించాడో, ఆఖరికి ఆయన చంపడానికి ఒక అస్పృశ్యుణ్ణి అంటే ఒక అస్పృశ్యుని ద్వారా ఆయన చంపాలని ప్రయత్నించారట. ఆయన వరండాలోనో పెరట్లోనో మంట మంచం వేసుకొని పడుకుంటే అతను వచ్చి ఇతని మీద పడుకొని కత్తి తీసి పొడి చేయబోతున్న క్షణంలో పూలే గారు ఒక మాట ఆయన ఎంత గొప్ప వ్యక్తో మనకు అర్థమవుతుంది. ఆయన ఏమన్నాడంటే, మీకోసమనయ్యా నా పోరాటం అంతా, నీలాంటి వాడి చేతుల్లో చనిపోవడం కంటే నాకు ఆనందం ఏముంటుంది, పొడిచాయి అన్నాడట. That is Phule. అటువంటి పూలే గారి జీవిత చరిత్ర కోసం ఒక సినిమా తీస్తే ఆ సినిమాకి ఆ సినిమాను అడ్డుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు? వాస్తవాలు తెలుస్తాయనా భయపడుతున్నారా? మనం ఔరంగజేబు వ్యతిరేకంగా కొన్ని సినిమాలు వచ్చాయి కదా మన మన దేశంలో, దాన్ని పొగిడేం కదా. మరి పూలే గారికి పూలే గారి మీద సినిమా తీసి ఎందుకు భయపడుతున్నారు ఒక వర్గం ప్రజలంతా కూడా? అయితే ఆ రోజుల్లో అలాగుందని చెప్పేసి ఇప్పుడు ఆ వర్గాన్ని మనం విమర్శించడం, వ్యతిరేకించడం తప్పది. ఆ రోజు ఔరంగజేబు ఏదో చేశారని చెప్పేసి ఇప్పుడున్న ముస్లిమ్స్ని, ఆ వర్గం ప్రజల్ని మనం శత్రువులుగా చూడడం కూడా తప్పే. ఆ రోజు ఛాందస భావాలు సనాతన ధర్మం పేరిట ఉండేవి. ఒక ముసలివాడు ఒక చిన్నపిల్లని పెళ్లి చేసుకోవటం, ఆడిగాని గుట్టుకుమంటే ఈ పిల్లని కూడా ఆ కాలుతున్న చితిమంటలో వేసి చంపేయటం దారుణం, సతీసాగమనం అనేవారు ఆ రోజుల్లో. వితంతు వివాహాలు ఉండే కాదు, కానీ పూలే గారు వితంతు వివాహాలు సపోర్ట్ చేశారు. ఇక్కడ కందుకూరి వీరేశలింగం గారు సపోర్ట్ చేశారు. బాల్య వివాహాలు వ్యతిరేకంగా గురజాడ అప్పారావు గారు కూడా ఆయన ఆయన రచన ద్వారా తెలియజేశారు.
పుత్తడి బొమ్మ పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనే కవిత ద్వారా. నేను అంటుంది ఏంటంటే, ఎంతోమంది ఈ సొసైటీ ఈ సొసైటీలో సమానత్వం కోసం ప్రాకులాడే మహానుభావులు ఉన్నారు. వాళ్ళ జీవిత చరిత్ర ఈ తరం వాళ్ళు తెలుసుకోవడం తప్పే ఉంది. అలా అన్యాయం చేయలేదు కదా. అన్యాయం చేసిన వాళ్ళ గురించి మీరు చూపించారే, మరి న్యాయం చేసిన వాళ్ళ గురించి, సమాజం కోసం న్యాయం చేసిన వాళ్ళ గురించి చూపించారా? ఛత్రపతి శివాజీ గారికి ఎంత ఘోరంగా అవమానించబడ్డాడో మనకు తెలియదా? ఇప్పుడు అదే పేరు పెట్టుకొని ఒక వర్గం దేశభక్తి అని ముసుగులో చెప్పటం లేదా? ఛత్రపతి శివాజీ గారు రాజుగా ఆయన్ని సింహాసనం అధిరో అధిరోహి అంటే అధిరోహించేటప్పుడు ఒక బ్రాహ్మణుడు తాలూకా ఆశీస్సులు కావాలి, ఆయన బొట్టు పెట్టాలి. శివాజీ మహారాజ్ ఎంతోమందిని అడిగాడు, ఏ బ్రాహ్మణుడు కూడా నువ్వు బీసీ, నువ్వు వెనుకబడిన కులవాడివి, నువ్వు మీకు మేము బొట్టు పెట్టి నిన్ను రాజును చేయడం ఏంటి అని చెప్పి వ్యతిరేకిస్తే, ఆఖరికి I think Banaras నుంచి, కాశీ నుంచి ఒక పూజారి వచ్చాడు. వచ్చి ఏం చేశాడో తెలుసా? ఆయన బొట్టు పెట్టాడు. ఎలాగా తెలుసా? ఎడంకాలు బొటన వేలితో, అంటే కాలు ఎత్తి శివాజీ మహారాజు నుదుటి మీద తిలకం దిద్దాడు. అంటే ఎంత కులహంకారం ఆ రోజుల్లో ఉండేదో. శివాజీ మహారాజు ముస్లింకి వ్యతిరేకంగా పోరాడాడని అంటున్నాను కానీ కానీ ఆయన నిజంగా ఆయన మానసిక ఘర్షణ ఎక్కడ జరిగిందో తెలుసా మీకు? ఇక్కడ జరిగింది, కుల వివక్ష. ఈరోజు డిస్పోజబుల్ గ్లాసెస్ వచ్చాయి, కానీ ఇవి రాకముందు అణగారిన వర్గాలకి వేరే గ్లాస్ ఉండేది, రెండు గ్లాసుల సిద్ధాంతం అనేది ఉండేది అప్పుడు. అది నేను ప్రత్యక్షంగా ఒకసారి చూశాను కూడా. నేను చెప్తుంది ఏంటంటే, కుల వివక్ష ఇంకా ఈ దేశంలో పోలేదు. దళితుణ్ణి ఆలయంలోకి రాని రోజులు ఇంకా ఉన్నాయి. కొన్ని కొన్ని దాన్ని ఏమంటారు, దేవాలయాల్లో. అటువంటి వాటి కోసం ఏనాడో పూలే పోరాటం సాగించిన మహా యోధుడు, సంస్కర్త, అటువంటి వ్యక్తి మీద ఒక పుస్త ఒక సినిమా తీస్తే ఆ సినిమాను అడ్డుకోవడానికి ప్రయత్నించడం చాలా దారుణం. నేను అంటుంది అప్పుడు ఆ సనాతన ధర్మంలో మనుధర్మవాదులు ఆ పని చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు వారసులు ఎవరిని ఇప్పుడు మనమే అనకూడదు, తప్పది. అలాగే ఆ రోజుల్లో ఔరంగజేబు ఇంకో సుల్తాన్లో ఎవరు ముస్లిమ్స్ ఇలా వచ్చి దండయాత్రలు చేసి ఈ దేశం నాశనం చేసి ఉండొచ్చు కావచ్చు, గోరీ గజని మహమ్మద్ లాంటి. అలాగని చెప్పి ఇప్పుడు ముస్లిం చెడ్డోళ్ళు ఏం కాదు. ఈ భారతదేశం సెక్యులర్ స్టేట్, కులరహిత మతరహిత జీవనం సాగిస్తున్నాం.
మనలో ఈ విద్వేషాలు, కులం పేరు మీద మతం పేరు విద్వేషాలు సృష్టించే కొన్ని శక్తులు తయారయ్యాయి. వాటికి వ్యతిరేకంగా మనం పోరాడాలి. బీయింగ్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్స్గా మనం వాటి వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన పోయి, దురదృష్టవశాత్తు చాలామంది ఎడ్యుకేటెడ్సే కులం మతం పేరుతో రాజకీయాలు సాగిస్తాం. రాజకీయాలు పక్కన పెట్టండి, కనీసం ఒక మనిషిని మనిషిగా చూడటం లేదు. నాకు ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే, ఒక పావును చూసి నాగదేవత అంటున్నాం, ఒక గోవును చూసి గోమాత అంటున్నాం, కానీ సాటి మనిషిని చూసి ఈడు పలానోడు, ఈడు పలానోడు, ఈడు పలానోడు అని మనం వ్యతిరేకిస్తాం. మీకు తెలుసా, జెనెటిక్స్ జెనెటిక్స్ ద్వారా మనకు తెలిసిన అంశం ఏంటో తెలుసా మీకు? ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి, ప్రతి మనిషి ఒకే ఒక జీన్ నుంచి వచ్చాడు, ఒకే ఒక జీన్స్ నుంచి వచ్చాడు. అలా మనం కండాలుగా విడిపోయి వేరువేరుగా ఉండి వేరువేరు సాంప్రదాయాలు, సంస్కృతులు ఇవన్నీ మనం ఆచరిస్తున్నాం తప్ప అందరం ఒకే తల్లి నుంచి వచ్చాం. ఈ విషయం తెలిస్తే నువ్వు వేరు, నేను వేరు, నీ మతం వేరు, నా మతం వేరు, నీ కులం వేరు, నా కులం వేరు అంటూ ఈ వేరు అనేది తెలియ అజ్ఞానులు, సైన్స్ తెలియని వాళ్ళు, మత పిచ్చిలో పడి కొట్టుకుంటున్నటువంటి అన్ని మతాల మతోన్మాదులు మనుషులను విడదీస్తున్నారు తప్ప నిజంగా చెప్పాలంటే అందరం ఒకటే, ఒక తల్లి కడుపును పుట్టిన వాళ్ళమే కొన్ని వేల సంవత్సరాల క్రితం. నీ సాంప్రదాయాలు వేరు కావచ్చు, నీ సంస్కృతి వేరు కావచ్చు, నీ భాష వేరు కావచ్చు, నీ యాస వేరు కావచ్చు, నీ జాస వేరు కావచ్చు, కానీ మనుషులంతా ఒకటే. సాటి మనిషిలో మనిషిని చూడట కానీ పాములో నాగదేవత అంటాడు, గోవులో గోమాత అంటాడు, చెట్టులో దేవుని చూస్తాడు, పుట్టలో దేవుని చూస్తున్నారు, కానీ మనిషిలో మాత్రం మనిషిని చూడరు. ఇదేం దురదృష్టం అర్థం కావటం లేదు. అటువంటి భావాలకు వ్యతిరేకంగా పూలే గారు ఎన్నో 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 ఉద్యమాలు చేశారు. ఆయన ఉద్యమాలు చేయటం కాదు, ఆయన స్వయంగా అట్లా నిర్వహించారు. ఈ వితంతు వివాహాలు కానీ, ఆడపిల్లల చదువు కానీ, ఆడపిల్లలు చదవకూడదు, అస్పృశ్యులు చదవకూడదు, వేదాలు చదివితే నాలుగు కోస్తాం, వేదాలు వింటే చెవిలో సీసం పోస్తాం అన్న దురదృష్టకరమైనటువంటి మనుషులు మనిషిగా చూడనటువంటి నీచమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాల నుంచి మార్పు తీసుకురావాలని ఉద్యమాలు నడిపినట్టు మహా వ్యక్తి పూలే గారు. అటువంటి పూలే గారి సినిమా విడుదలైతే వీళ్ళకి అభ్యంతరం ఏంటో తెలీదు.
అదే కాశ్మీర్ ఫైల్స్, ఇంకేదో ఫైల్స్, ఏవో సినిమాలు తీస్తే మాత్రం ఆహా ఓహో ఓహో అంటున్నారు. నిజాన్ని నిర్భయం. అందుకే పూలే గారు అంటారు ఒకసారి ఒక సందర్భంలో, ఓ పని చేయండి, మీ మత గ్రంథాలను తీసుకొచ్చి మీ సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి ప్రజలందరి ముందు చదివి వినిపించండి అని అడిగాడు, ఛాలెంజ్ చేశాడు. ఆ ఛాలెంజ్కి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవడో ఒప్పుకోలేడు. అంటే ఆయనకి ఎంత గట్సో చూడు. ఆ గ్రంథాలు ఏమున్నాయని తెలుసు, ఈ సామాన్య ప్రజలకు తెలియదు. అందుకే ఆయన చెప్పాడన్నమాట, మీకు దమ్ముంటే చదవండి, మీ పురాణాలు ఏమున్నాయి, మీ మత గ్రంథాలు ఏమున్నాయి చదవమని చెప్పాడు. ప్రజలందరూ ఎదుట చదవండి, నేను చేసిన తప్పో రైటో ప్రజలకు అర్థమవుతుంది అన్నాడు అతను. ఇప్పటికీ మించిపోయింది లేదు. అడ్డంగా మూర్ఖంగా వాదించడం కాదు, చదవండి, గ్రంథాలు చదవండి, బైబిల్ చదవండి, ఖురాన్ చదవండి, అందులో ఏమున్నాయో తెలుసుకోండి. టోటల్గా నేను చెప్తుంది ఏంటంటే, మనంతా కూడా ఒకే ఒక తల్లి బిడ్డలం. ప్రకృతిలో వచ్చే మార్పు విధంగా మనం ఖండాలుగా విడిపోయి ఉండొచ్చు, మనుషులుగా విడిపోయి ఉండొచ్చు, తెగలుగా విడిపోయి ఉండొచ్చు, జాతులుగా విడిపోయి ఉండొచ్చు, కులాలుగా విడిపోయి ఉండొచ్చు, మతాలుగా విడిపోయి విడిపోయి ఉండొచ్చు. కానీ మనుషులందరూ ఒకటే. ఆ పాము పాటు చేయలేదా సాటి మనిషి? పాము పాటు చేయలేదా సాటి మనిషి? ఆ పామును కూడా చంపేస్తాం, పుట్టలోకి వెళ్ళి పాలేస్తాం, కానీ అదే మన ఇంటికి వచ్చి చంపేస్తాం. అది పక్కన పెట్టిన, అది వేరే అంశం. నేనంటే పాము పాటు చేయడం మనిషి, సాటి మనిషి. అండ్ అస్పృశ్యుడిగా కొంతమంది ఇంట్లోకి రానివ్వరు. దేవాలయాల సంగతి వదిలేయండి, ఇంట్లో కూడా రానివ్వంటి సంస్కృతి. అంబేద్కర్ అంబేద్కర్ గారు అమెరికాలో ఫస్ట్ టైం టేబుల్ మీద డిన్నర్ చేసినప్పుడు నేనేదో సాధించాను అనుకున్నాడట. అంటే చూసారా ఎంత హీనమైన స్థితిలో బ్రతికాడో డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు, ఎంత హీనమైన బ్రతుకు బ్రతికాడు పాపం. టేబుల్ మీద అతను డిన్నర్ చేసి నాప్కిన్ వెయిటర్ ఇస్తే, కులం చూడకుండా మతం చూడకుండా అక్కడ సమానత్వం చూపిస్తే ఆ సమానత్వం చలించిపోయాడు అంబేద్కర్ గారు. స్వేచ్ఛ ఇంత ఆనందంగా ఉంటుందా? నేనే తాగనివ్వలేదు నన్ను, బండోడు బండి ఎక్కించుకోలేదు, ఎద్దుల బండోడు కులం చూసి కులం చూసి నీళ్ళు తాగనివ్వలేదు. ఇంత కుల వివక్ష ఉన్నటువంటి బ్రతుకు బ్రతికిన అంబేద్కర్ గారు మహానుభావుడు, మహావిజ్ఞానవేత్త. ప్రపంచంలో ఇద్దరే, మళ్ళీ చెప్తున్నా, కార్ల్ మార్క్స్, అంబేద్కర్, వీళ్ళు ప్రభావం ఎక్కువ ఉంది ప్రపంచం మొత్తం మీద. అటువంటి అంబేద్కర్ గారు టేబుల్ మీద భోంచేసి స్వర్గంకి వెళ్ళినంత ఆనందపడిపోయాడంటే ఆయన ఎంత హింసించారో చూడండి ఒకసారి. అందుకే మనుధర్మశాస్త్రం కాల్చేశాడు ఆయన. మళ్ళీ ఇప్పుడు మనుధర్మశాస్త్రం రాజ్యాంగంగా మార్చేయాలని చూస్తున్నారు కొంతమంది మేధావులు, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు దానికి. ఏమనుకో మనం ఎక్కడికి వెళ్తున్నాం?
రేపు పూలే సినిమా వస్తే ప్రతి ఒక్కరూ చూడండి, దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ సినిమా ప్రతి ఒక్కరు చూడండి. పూలే గారు ఈ దేశం కోసం, అణగారిన వర్గాల కోసం, ఆడపిల్లల కోసం ఎంత తప్పించాడో మీకు అర్థమవుతుంది. కమర్షియల్ సినిమాలు చూస్తాం ఎంజాయ్మెంట్ కోసం, కానీ నేను అనుకునే అంటే ఆ సినిమాలో పూలే గారి జీవితాన్ని మొత్తం అంటే మెయిన్ సంఘటన ఆవిష్కరించి ఉంటారని నేను అనుకుంటున్నాను. నేను టీజర్ మాత్రం విడుదలైంది కాబట్టి ఎలాగైనా సరే ఆ మహానుభావుడు సినిమా ఒక్కసారి చూడండి. ఈ అణగారిన వర్గాల కోసం, ఆడపిల్లల కోసం, ఈ వితంతు వివాహాల కోసం ఆయన ఎంత పరితపించాడో, ఇప్పుడు ఆయన ఎంత ఆ ఉద్యమాన్ని సాగించాడో ఆ రోజుల్లోనే. వంద సంవత్సరాల బ్రిటిష్ వాళ్ళ దగ్గర బానిసత్వం ఎందుకు, మూడు వేల సంవత్సరాల నుంచి పడుతున్న ఈ బానిసత్వం నుంచి మాకు స్వాతంత్రం కావాలని కోరుకునేటువంటి అంబే పూలే గారి జీవిత చరిత్ర ఒక్కసారి సినిమా రూపంలో వస్తుంది కాబట్టి, అదృష్టవశాత్తు వస్తుంది కాబట్టి దయచేసి ఆ సినిమా చూడండి. Thank you.